సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని ఎమ్మెల్సీ అభ్యర్థి పూర్వ DSP మదనం గంగాధర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల రోజుల నుండి ఉద్యోగులు సమ్మె చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా మొండి వైఖరి ప్రదర్శించడం శోచనీయమన్నారు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్ లో సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్షలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ అభ్యర్థి పూర్వ DSP మదనం గంగాధర్ దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమ్మె ప్రారంభమై నెల దాటినా ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శించడం తగదన్నారు. ఉద్యోగులు చిన్నపిల్లలను సైతం చేతబట్టుకుని తిండి తిప్పలు లేకుండా రోడ్డుపై బైఠాయించి దీక్షలు చేస్తుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదని విమర్శించారు. రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు సహకరించి గెలిపిస్తే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల అధ్యక్షులు రాజు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్, మహిళా అధ్యక్షురాలు గంగామణి, నాయకులు ప్రకాష్, అఫ్సర్, రవికిరణ్, జాన్ సత్యపాల్, గంగాధర్, ప్రభు, రమేష్, రాణి, సుప్రజ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
గత 30 రోజుల నుంచి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అన్ని కష్టాలు పడుతూ రోడ్లపైన సమ్మెకు కూర్చున్న విషయంలో ఈరోజు నేను మదనం గంగాధర్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల బరిలో ఉన్న సందర్భంగా ఈరోజు వచ్చి సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంఘీభావంగా రావడం జరిగింది. అయితే సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క 6 రకాల, అందులో శాశ్వతమైనవి, అదేవిధంగా తాత్కాలికంగా ఉపశమనం పొందేటివి ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వము సముచితంగా సమాలోచన చేసి ఒక పాజిటివ్ వేలో నిర్ణయం తీసుకుంటే అందరూ కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే విద్యాశాఖలో వెన్నెముకైనటువంటి పునాది స్థాయిలో పనిచేస్తున్నటువంటి వారిని గుర్తించి వారిని మరింత ప్రోత్సహిస్తే ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, సంక్షేమంగాను వారికి ప్రోత్సహిస్తే ఇంకా ఫలితవంతంగా వారు ఉద్యోగం చేస్తారు. ఎందుకంటే రెగ్యులర్ ఉద్యోగులు అక్కడే ఉంటారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అక్కడే ఉంటారు. కాబట్టి వారి మధ్య వివక్షను తొలగించడం ఎంత అవసరం అనేది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం అనే హక్కులు మనకు రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయి. కాబట్టి వ్యవస్థలో కూడా అటువంటి జరగకుండా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీరి గురించి, ఈ డిమాండ్ల గురించి, ఈ యొక్క సమ్మె యొక్క అంశాల గురించి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు ప్రముఖ పాత్రలో ఉన్నారు, వారు పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి సానుకూలంగా నిర్ణయం తీసుకొని మేలు చేస్తే బాగుంటున్నది అనేది అందరు సమాజం అంతా కోరుకుంటున్నది, సమాజం అంతా కూడా చర్చిస్తున్నది. విద్యాశాఖ అనేది సమాజంలో విద్యలో ఒక వెన్నెముక లాంటిది కాబట్టి అటువంటి వెన్నెముకైనటువంటి.